మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండో వచనము. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఒంటరి అయిన మనల్ని దేవుడు వెయ్యి మందిగా చేస్తానని చెప్తున్నాడు. అదే రీతిగా ఎన్నిక లేని మనల్ని దేవుడు బలమైన జనముగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి దేవుడు తప్పకుండా మన జీవితాలలో నెరవేరుస్తాడు. మనం నమ్మినట్లయితే దేవుడు కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు చేసే దేవుడుగా ఉంటున్నాడు. గ్రహింపలేని దేవుడు గొప్ప కార్యములు మన జీవితాలలో జరిగిస్తాడు. దేవుడు గొప్పవాడు కాబట్టి మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగించి బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు. మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు క్షేమాన్ని దయచేస్తాడు. సమృద్ధిని దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. నిత్యం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిత్యం దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనము దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం కలిగి మనము ఉన్నట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకించి మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలము దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు ఇస్తున్న మేళ్ళను బట్టి మనం దేవుని స్తుతించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా మనము ఉండాలి. దుఃఖాన్ని తొలగించి దేవుడు సంతోషాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. సమాధానం ఇస్తాడు. నెమ్మదిని దేవుడు మనకు దయచేస్తాడు. శాంతిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నిత్యం మనం దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. దేవుడే మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనల్ని ముందుకు నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు.
ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా నాయన. ఒంటరైన వారిని ప్రభ వెయ్యి మంది చేస్తానని చెప్పిన దేవుడవు నాయన. అయ్యా ఎన్నిక లేని వారిని ప్రభ బలమైన జనముగా చేస్తానని తండ్రి చెప్పిన దేవుడవు నాయన. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడవు, నువ్వు నమ్మదగిన దేవుడవు అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా నువ్వు మమ్మల్ని ఆశ్రయించే దేవుడు, అభివృద్ధి పరిచే దేవుడు, వర్ధిల్ల చేయవాడవు నాయన. మాకు మేలు చేసే దేవుడు, సమృద్ధి దయచేవాడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నీకు వందనాలు నాయన. యేసయ్య హృదయ వేదన తొలగించి సంతోషాన్ని దయచేసే దేవుడు, క్షేమాన్ని దయచేవాడు అయ్యా, మేలు చేసే దేవుడు, సమృద్ధిని అనుగ్రహించే దేవుడు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నిత్యముల్ని తను జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు నాయన. నిత్యముకు తోడుగా ఉండి నడిపించేవాడవు ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా మేము నిన్ను ఆశ్రయించాలి, ఆయన మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీ తట్టు చూసేవారు ఉండాలయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా మా జీవితాల్లో అద్భుతకాల, ఆశ్చర్యకాల, సూచకాలు, మహత్కార్యములు చేసే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నీకు వందనాలు నాయన. యేసయ్యాను చేసిన మేలును బట్టి ప్రభా నాయన, అయ్యా నిన్ను స్తుతించేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేత అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలను తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. యేసయ్య వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు అయ్యా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన అరతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.